చూడండి ఫ్రెండ్స్, దుర్గమ్మ కొలుపు అయితే చేస్తున్నాము. కొన్ని చోట్ల పెద్దేవుని కొలుపు కూడా అంటారు. మరి చూడండి ఫ్రెండ్స్.
ఆయి బాయి కూడుతుండ్రే. అన్నదమ్ములు కూడినారమ్మా, అక్క చెల్లెలు కూడుతున్నారవ్వో. అరే కొడుకులు కోడలు కూడిండ్రు, మనం నూరాలు కూడిండ్రు, చిన్న పెద్ద శివ శివ దేవతలు కూడిండ్రు. దుర్గమ్మ ప్రంటాలు బాణం ముత్తైదులు తల తలకొడి బలం కూడి ఇక చూడు నాయన, నాటి కాలం నాడు ఇప్పుడు బుధవారం సరిగా శనివారం నాడు బిడ్డ నీది కొలుపులు మొదలు పెట్టంగా నీది సేవలు అయ్యంగో. ఇక చూడు నాయన, పూజలు పురస్కారాలు ఇయ్యంగా బిడ్డ నీ పొదిదారి నీ సేవదారి వచ్చినాడు. పరిగె బేస్తాపుడు పాలకాయ గోత్రం కలిగిన వాడు జీవనాశ్ర ప్రాంతం ఎగిరైతే పొద్దుకులేస్తాడు. కంటికి నిద్ర ఉండదు, కడుపు కన్నా ఉండదు, ఊరు తెల్ల ఊరు కొలుపు వస్తాడమ్మా. మచ్చలేని మేకపోతూ అరే మచ్చలేని మేకపోతూ నల్లపోతుల వరం ఆకారం కోరుతూనే బాల కనుక సంబరమైంది నాయనా, సంతోషమైంది నాయనా. ఈ రకంగా మచ్చలేని మేకపోతులు నల్లపోతుల వరం ఇచ్చుడుతో బాలకు సంబరమైంది, సంతోషమైంది. ఈయన తెలుసుకొని తల్లి ప్రాణవతి మన అడవులు జంగలు ఎలా పోవాలని చెప్పి పన్నెండేళ్ళ వనవాసం కొరకు తల్లిదండ్రులు ఆశ్రమం అందుకొని తల్లి ప్రాణవతి వనవాసాన్ని బయలుతున్న ఒక్కతే పోతున్నది. ఎట్లా పోతున్నది? అయ్యో కొడుకో, వంపులు అయ్యా రాలు తాటుకుంటా, వంపులు అయ్యా రాలు తాటుకుంటా, ఏ శలకా సేవలు దాటుకుంటా, శలకా సేవలు దాటుకుంటా. అయ్యో భగవంత, తల్లి యొక్క ప్రాణవాతి కాలన జంగల్ లోపల కాలన అడవు లోపల బిడ్డ ఒక్కతే ఓ వంగనాట.
ఇక చూడ బిడ్డ, అలనాటి కాలం నాడు మరి పోయేడు పోతున్నావు, మరి మహిమగల దేవతవు కదా, మహిమ రూపంలో బాణమ్మ తల్లివి కదా, మరి ఆహారం పెట్టుకొని అడుగుతుంది తల్లి ప్రాణవతి కాడ.
ఆ
మరి నరుల ఆహారం పెడితే బిడ్డ నరుల కోసం తగిలిపోతుందట, అదే గొడ్ల ఆహారం పెడితే గొడ్ల కోసం తగిలిపోతుందట, ఏడోకు ఆహారం పెడితే ఏడోకు చాలన్నదట, కూడోకు ఆహారం పెడితే కూడోకు నిన్నదట, మూడు పుంజుల ఆహారం ఇస్తే కోటన చాలా అన్నదట.
ఆ ఆ ఆ
మరి పది మందిలో మెచ్చింది సోడసక్కంది అసలైనా పది మందిలో మెచ్చిన ఆహారం ఏంటిదంటే అక్క మేనబాబు పేరు కూడా చెప్పినాడు. తల్లి ప్రాణవతి మరి వనవాసం అడుగుతున్నది బిడ్డ. కానరాని జంగల్లాట, కానరాని అడవుల్లాట, అయ్యో భగవంత, కానరాని జంగల్లో కానరాని అడవుల్లో అప్పుడు తల్లి యొక్క ప్రాణవతి ఒక గౌరమ్మ గంగమ్మ ఎదురు నాయన తల్లి ప్రాణవతి మరి వంశం పేరు విష్ణు బ్రహ్మనవంశం పన్నెండు ఎలవనవంశం వేలాలి. ఒక రోజు కాదు కొడుకో, రెండు రోజులు కాదు నాయనా. అయ్యో భగవంత, నాడి కాలం నాడు బిడ్డ శంకర్ చెమటలా పాడతా మెరలా లేక లేక వరవరాన పుట్టినది ఆడి బిడ్డో బాణవాతో ఆడి బిడ్డ బాణవాతే. ఆడవ పిల్ల ప్రాణవతి తల్లి పుట్టింది, సల్లడి తల్లి, సమ్రాట్ తల్లి, కొన్ని కొన్ని కోట్ల తల్లి పుట్టినది. దేవన దేవత పుట్టింది, మారాడి దేవత పుట్టింది, ఆడపిల్ల అవతారం కట్టుకొని పుట్టింది. ఆ శక్తి అమ్మవారు లోకాల లోకాల మాత. ఇప్పుడు దేవన పుట్టినది దేవత, దేవన దేవత, మారాడి దేవత పుట్టంగానే ఏమంటున్నారు? ఈ బాల పుట్టినాడు కొడుక ముప్పై మూడు వేల రాసుగా బలగ మూడు గంటల సేపు ముచ్చపోయినరు. జీవన బలం కూడా మూడు గంటల సేపు ముచ్చపోయింది. సల్లడి తల్లి సమ్రాట్ తల్లి పుట్టినది. ఇక చూడు దేవన దేవత పుట్టంగా చూడు నాయన ఆ బిడ్డను ఎత్తుకుంటున్నాడు శంకరుడు. ఇక చూడు లాలి పాటలు, జోల పాటలు, జోపరందర పాటలు పాడుకుంటా బిడ్డను వాడిస్తున్నాడు, పాడిస్తున్నాడు.
ఆ
బిడ్డ చూడు కావు కావు అని ఏడుస్తుందో, కావు కావు అని ఏడుస్తుందో, కావు కావు అని ఏడవంగా బిడ్డ నీకేమి కావాలా బిడ్డ అని చెప్పి అడగంగానే అప్పుడు చూడు నాయన బిడ్డ ఏమంటున్నది, అప్పుడే నోరు తెరిచి మాట్లాడుతున్నది.
ఆ పాడాలి. ఆ
ఓ రూటి అర్ధ గంట గల గంట గల నోరు తెరిచి ఏమని అడుగుతున్నా శంకరుణ్ణి.
ఆ
ఏయ్ పులి కడుపులో పులే పుట్టిన అర్ధనే పుట్టిన అవతారం ఎత్తుతున్నా, నాకు పేరు పెట్టిండ్రి, నామం పెట్టుండ్రి, బుద్ధిగానము అంత బుద్ధుల బుద్ధిగానాలు చెప్పుండ్రి, నా మేనమామ పేరు చెప్పు, అమ్మ పేరు వంశం పేరు చెప్పు, ఇక చూడవయ్యా నా భర్త పేరు కూడా చెప్పు, నా కళ్యాణం చేయి కానకం చేయండి, నా దేశం నేను పోతా, మీ దగ్గర నేను ఉంటా.
ఆ వెళ్ళిపోతా.
అని అన్న దేవత ఏమి చేసినది బిడ్డ? శంకర్ ఏమంటున్నాడు? అప్పో మేమగల్ల తల్లి ఉంటుంది, మైమూరులో బలమ్మ ఒకటి చూసిన కళ్ళు చితికే లంజమున్నట్టున్నది, రాయ రంకల పొరున్నట్టున్నదే, లంజమున్న పొరున్నట్టున్నదే. ఇక చూడు దేవన్న దేవత పుట్టింది కాదా. ఇక చూడు దేవన్న దేవతకు అలనాడి కాలం నాడు అగో పార్థమ పరమేశ్వరు మరి తల్లిదండ్రులు నిలిచినారు. మరి బ్రాహ్మమ్మ తల్లికి మరి మేనమామలు ఉంటారు, మరి మేనమామలు పేరు చెప్పాలి. ఇక చూడు నాయన వలనాటి కాలంలో మొట్టమొదటి ఎవరు పుడుతున్నారు ఎవరు పెరుగుతున్నారంటే మీది ఆకాశము పుట్టంగా కింద అంటాము పెరగంగా. అరే మిది ఆకాశం పుడుతున్నది, కింద మౌనం పెరుగుతున్నది, నట్టేరు నల్లోకం పుడుతున్నది, చంద్రలోకం ముడుతుంది, సూర్యలోకం ముడుతుంది. మనమే మరి మొట్టమొదటిగా నాట భూదేశం మీద భూరాజ్యం మీద భూఖండం మీద మరి ఎవరు పుడుతున్నారయ్యా అంటే మీది ఆకాశం ముడుతున్నదే, మీది ఆకాశము పుడుతున్నదే, కింద భువనం మెరగాబట్ట, కింద భువనము మెరగాబట్ట. మిది ఆకాశం ముడుతున్నదమ్మా, కింద భువనం మెరుగుతున్నదమ్మా, నాటి నరలోకం ముడుతున్నది, చంద్రలోకం సూర్యలోకం ముడుతున్నది. బండ మీద బకాసురుడు ఉంటా బండ మీద బకాసురుడు. ఈ రకంగా మిది ఆకాశము కింద భువనము నట్టేడు నరలోకము చంద్రలోకం సూర్యలోకం బండ బకాసురుడు పుట్టినాడు. ఇంకో ఎవరు పుడుతున్నారమ్మా, ఎవరు పెరుగుతున్నారంటే ముగ్గురు కైమూర్తులు పుట్టబట్టారా, ముగ్గురు భార్య భర్తలు పుట్టబట్ట. ముగ్గురు కైమూర్తులాట బిడ్డ, ముగ్గురు భార్య భర్తలాట, ముగ్గురు భార్య భర్తలు ఎవ్వారమ్మో, ముగ్గురు భార్య భర్తలు ఎవ్వారమ్మా. సమన్వయంగా సంతోషంగా మరి నువ్వు ఎడబుట్టినావే తల్లి, నువ్వు ఎడ పెరిగినావమ్ము అనంగన దేవి ఏమంటున్నదమ్మా. ఇక చూడు బిడ్డ, అలనాటి కాలం నాడు బిడ్డ మొట్టమొదటిగా భూదేశమే భూరాజమే భూఖండం మీద ఎవరు పుట్టినారమ్మో, ఎవరు పుట్టినారు.
ఎదురు నాయన డుబ్బులొక్క పూజారి మొదలు డుబ్బులతో రవగజరనాదాలతోని తల్లి దుర్గవ్వ అని నాడిస్తున్నాడు, పాడిస్తున్నాడు బిడ్డ.
నాని
పది మంది నిన్ను ఎగిరిస్తున్నాడే పది మంది. ఎవరు
గోదావరి
ఎవరు
సీతంపేట.
గోదావరి మంచిగా
మంచిగా చెప్పరు.
వరంగల్.
చెవులు కనబడతారా కళ్ళు కనబడతారా నాకు?
వినబడతాను.
ఎవరి మీది?
గోదావరి కానీ గోదావరి కానీ
గోదావరి కానీ గాంధీనగర్.
రాక రాక మా నాయన ఒక ఎకరం చేను ఇచ్చిన, నీళ్లు పెట్టిన, దుక్కిన, మందు పెట్టిన, పెద్ద చేసిన, పెంపు చేసిన, దాని ఆస్తి పాస్తులు మొత్తం నాకు దక్కాలి.
ఇచ్చారు.
నువ్వు చేసిన పని ఏందా?
పని ఏం లేదు, తీసుకున్నాం మాది.
ఎట్ తీసుకుంటావు? ఎవరిది ఎవరిది?
మాది మాది మాది
మాది
మీది ఎట్లయితుంది?
మాదే.
మాది.
మాది.
దాన్ని తయారు చేసింది ఎవరు?
తయారు చేసి మేము మేము తీసుకున్నాము.
మరి నేను ఎందుకు వచ్చిన మరి?
మేము నువ్వు అయ్యగారు అయ్యగారు వచ్చి తీసుకొచ్చుకుంటే వచ్చినావు అయ్యగారు.
నువ్వెందుకు వచ్చినావు?
మరి నేను చేసిన నాది నువ్వెట్లా తిన్నావు?
నువ్వు చేసినావు అంతే, నువ్వు చేస్తే మేము తీసుకున్నాం.
అంటే చేను మీది, చిలక మీది, పంట మీది, పైరు మీది, పెద్ద ఏమని చెప్పి నా దీవెన పెట్టమన్నావు అంతేనా?
మాది మాది అంతే, మేము దొరలం.
మీరు దొంగలా దొరలా? దొరలే సత్యంగా.
చేశాను.
మళ్ళీ ఐదేళ్ళకి ఇట్లా కడతారా?
కడతాం ఐదేండ్లు.
ఐదేళ్ళు.
సరే ఓకే, చేను మీదే. నువ్వు ఒక పులిపాటలు తెచ్చినావు, ఆ పులిపాటలు బాగా తాగినా మంది ఎక్కువైంది. తాగిన దిక్కున మీకు దొంగలు అనుకుని కట్టేసాను మిమ్మల్ని.
అంటే మేము దొరలేం.
మీరు దొరలే, దొంగలు అనుకుని కట్టేసాం, మంది ఎక్కువై.
మాది
అందుకే ఒక పెక్కైతే ఒక వచ్చి, రెండో పెక్కైతే రోవాలు లేచింది, మూడో పెక్కైతే ముచ్చట బాగా వచ్చింది, నాలుగో పెక్క నవ్వు బాగా వచ్చింది, ఈ ఐదో పెక్కేసరికి ఆగమా అనిపించింది ఈమె లెక్క. ఆరో పెక్కేసరికి ఆరుగురు కనబడతారు, ఏడో పెక్కేసరికి ఏమైతుందో అర్థమవుతలేదు,
బాగా అయిందన్న.
అయితే
ఎనిమిదో పెక్కేసరికి నాకు అర్థమవుతుంది ఏమవుతుంది అని, తొమ్మిదో పెక్కేసరికి తొమ్మిది తొమ్మిది పక్కలు వెళ్ళినాయి, పదో పెక్కేసరికి పక్కన మందు వచ్చి పండ పెట్టింది. మధ్యలో ఏం జరిగిందంటే మందు ప్రభావం అంటారు.
ఫుల్ వాటర్ ఎక్కువ అయిందన్న.
ఈ మందు ఎక్కువైన ప్రభావం ఇప్పుడు నేను కట్టేసిన. మరి ఇక్కడ తెలుసుకుందామా పోలీస్ స్టేషన్ పోదామా?
ఇక్కడే చేసుకోవాలి.
పోలీస్ స్టేషన్ పోదాం పా, పోలీస్ స్టేషన్కు.
పోలీస్ స్టేషన్ నువ్వు నాకు పోలీస్ స్టేషన్
నీ చెప్పులు అరుగుతాయి, నీ పదివేలు అరుగుతాయి, నా అరుగుతాయి, నా పదివేలు అరుగుతాయి.
అంతే.
మరి ఏదున్నా దుర్గమ్మ ముంగట తెలుసుకుందాం అంటావు సత్యంగా.
మా తల్లి ముందు తెలుసుకుంటున్నాను.
నా ఉత్తాలు దొంగతనం చేసి ఏ అలాగే తెలుసుకోవాలి వాళ్ళ పెట్టు.
అంతలో
నిజంగా దేవుని ముంగట తెలుసుకున్నా అంటావు, మరి తప్పైంది అంటారా?
వాడు జడ్జి వచ్చి ఎలుకనే చూస్తాడు.
తప్పైంది తప్పైంది.
తప్పెట్లయితే మీ విషయంలో మీరు తెలుసుకున్నారు, మీరు దొరలు.
దొరల వంట ఇంటలేవు కదా, దొంగలు అంటారు.
మరి ఇక్కడ తెలుసుకుందాం అంటేనేమో మరి ఇక్కడ తెలుసుకుందామా?
ఇక్కడే తెలుసుకోవాలి.
సత్యంగా సంబరంగా.
సత్య సంబరంగా సంబరంగా.
ఇక్కడనే
సరే బాగా తాగిన తిక్కలు కట్టేసిన, ఎడమ చేతి పట్టుకుని రెండు మూడు నిప్పుకోరు, దగ్గర గుంజాదు. నేను కొడతా, మరి నాకు లెక్కలు రావు. ఐదు అంకెలు లెక్క పెడితే మూడు అంకెలు లెక్క పెడితే.
మంగళము తల్లి మంగళము, మంగళము తల్లి మంగళము, చెయ్యా చెయ్యా మంగళమే, చెయ్యా చెయ్యా మంగళమా, పాడే పాడే మంగళము, అత్తింటి కోడళ్ళ మంగళము, ముప్పై ఆరు దేవతలకు మంగళమే, ముందుర పోసమ్మ మంగళమే, ముప్పై ఆరు దేవతలకు మంగళము, దేవల దేవతలకు మంగళము, ఆరుగుట్ట వైలకు మంగళమా, మూరుగుట్ట మునులకు మంగళమా, పుట్టింటి ఆడపిల్లలు మంగళమా, అత్తింటి కోడళ్ళు మంగళమా, మడదల్లదే మంగళమే, మడదల్లదే మంగళమే, ఏ వీళ్ళల్లో మేడల్ల మంగళము, బంగ్లల్ల మేడల్ల మంగళము, రాములు మేడల్ల మంగళము, పద్మశాలలో ఇళ్ళ మంగళము, రాజేంద్రలో ఇళ్ళ మంగళమే, సురేషులో ఇళ్ళ మంగళమా, తెల్ల బాలవ్వ మంగళమా, కొర్ర దుర్గముఖ మంగళమా, చెయ్యా చెయ్యా మంగళమే, చెయ్యవరండి వెళ్ళ మంగళమే. తల్లి దుర్గవ్వ, నువ్వు సత్యకాల దేవత అయితే మళ్ళీ ఐదేళ్ళ కాగితే నువ్వు చేతి అంతేగా, అంతేనా? చేయవాడు మరి కాళ్ళకు పెట్టు.
ఐదేళ్ళు అయితేనే.
జై శాంతి ఆనంద సమ్మది లోకాల మాత దేవా దేవేంద్ర నాగా నాగేంద్ర శిరస్సు కటాశిరస్సు కలిగి జాంద్రల్లా తల్లి దేవత సకల సంతోష చేయవాడు. తల్లి దుర్గవ్వ ఏ పో, నీ దేవుడు మెచ్చింది పో. ఏం చేసావు దేవుని?
కానీ అది అంత మనకు ఇంకోటి.
ఏ అట్లే పక్కకున్నా వేసి కలబెడుతూ మళ్ళీ.
ఏది చూద్దాం. అంతే సరేనా? నెలూరిందా?
ఊరింది.
కొంచెం పోస్తుంది.
ఫస్ట్
అబ్బా నీకర పెట్టు, నీకర పెట్టు. ఆవా అట్లా పెట్టద్దు.
కూర అంతా ఉడికినాక వచ్చి బిల్డప్ ఇస్తాను.
ఆ గాజులు
వేస్తుంది మరి కలబెట్టి రాకపోతే.
అంతేనా? గాజులు వేసినావా?
ఏలే చూడు కాడు.
ఆగే.